नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि आज कर्नूल ज़िला कलेक्ट्रेट के रूबरू National Forum for the Rights of the Disabled तंजीम की जानिब से एक बड़े पैमाने पर तंजीम से ताल्लुक़ रखने वाले differently abled peoples ने जो है एक पुरज़ोर एहतजाज मुनज़्ज़म किया। इस मौके पर एहतजाजियों ने हुकूमत के ख़िलाफ़ नारेबाजी की और बताया कि रियासती हुकूमत उनके ख़िलाफ़ काम कर रही है। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त।
నిలవలేడు. కూర్చోబెట్టు, కూర్చోబెట్టు.
మొత్తం లైవ్ ఉండాలి, ఇబ్బంది కదా.
ముందు ఫస్ట్ ఫస్ట్ పర్సెంటేజ్ చెప్పి మళ్ళీ చెప్పి.
ఆ?
నా పేరు శేషపణాచారి, మా ఊరు నన్నూరు. 98 పర్సెంటేజ్.
నోటీసులు ఇచ్చినారా? ఏం కాదులేదు, అదేం కాదు, పోతుంది. కదలేదు, కదలేదు.
పింఛన్ రద్దు చేసినారు. పాప తండ్రి లేరు సార్.
మాటలు కొట్టేశాడు. 3% అనేది కొట్టిపారేశాడు.
క్యాంపులో మీరే చూడండి సార్, మీరే చూడండి సార్.
తీసుకుంటూ మాట్లాడినా కదా.
రద్దు చేయాలి.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఐక్యత ఇవ్వాలి. తొలగించిన పింఛన్లను వెంటనే ఇవ్వాలి. తొలగించిన వికలాంగుల పింఛన్లను వెంటనే ఇవ్వాలి.
మా పేరు శేష్పనాచారి, మా ఊరు నన్నూరు. ఫస్ట్లో 90 ఉండింది మాకు పర్సెంటేజు. మొన్న సదరం క్యాంపు చెకింగ్ చేసినప్పుడు ఏం డాక్టర్లు పట్టించుకుంది లేదు, చూసింది లేదు. 54% ఇచ్చారు. మేము ఆ పింఛన్తోనే బతికేవాడిని. పిల్లం పిల్లలు ఉన్నారు, ఎటా కష్టం చేసుకుని కూడా చేత కాదు. ఎటా బతికించుకోవాలా, ఎటా దాకాలా. ఇప్పుడు పింఛను వస్తుందంటే 54% ఉంటే మాకు పింఛను ఇచ్చేది కూడా నమ్మకమే కదా. పర్సెంటేజ్ని బట్టి ఇస్తారు. 6,000 వచ్చింది, 90 ఉండి, ఇది 90% 90% ఉంది, 54 చేసినారు.
90% ఉంది.
ఇప్పుడు.
90 ఉండింది, ఉత్త 40 ఇచ్చినారు సార్. మా పరిస్థితులు ఎట్లా మరి? అవు సార్, మేము వికలాంగులు. వికలాంగులు సార్. 90 సార్, నాది 90% ఉంది సార్. ఉత్త 40 ఇచ్చినాడు. పింఛన్ 2 నెలలు అయ్యి రాలే.
ఈరోజు దివ్యాంగుల హక్కుల జాతీయ వేదిక ఆధ్వర్యంలో కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు దివ్యాంగులు చేస్తున్నటువంటి ఈ ఆందోళన చాలా చాలా న్యాయమైంది అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకోసమంటే రాష్ట్ర ప్రభుత్వం చాలా దుర్మార్గంగా అవిటి వాళ్ళ పెన్షన్ల పైన పడింది. ఇది చాలా దుర్మార్గం అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు పర్సెంటేజ్లు 90% ఉన్నటువంటి పర్సెంటేజ్ని 40-30% ఆ రకంగా దుర్మార్గంగా తగ్గించింది. ఎప్పుడైతే పర్సెంటేజ్ తగ్గిస్తుందో అప్పుడు ఆ వికలాంగులు ఎవరు కూడా సంక్షేమ పథకాలకు అర్హులు కారు. ఆ రకంగా సంక్షేమ పథకాలను సంపూర్ణంగా వాళ్ళకు దూరం చేయడమే అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా పెన్షన్లు తీసేసింది, నోటీసులు ఇచ్చింది, మీకు పెన్షన్లు తీసేస్తున్నామని చెప్పేసి మీరు గట్టిగా ఆందోళన చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులంతా బయటికి రావడంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నోటీసులు వెనక్కి తీసుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నాడు. మీరు కేవలం నోటీసులు వెనక్కి తీసుకోవడమే కాదు, మీరు చేయాల్సినటువంటి పరిస్థితి 60 సంవత్సరాలు నిండిన వాళ్ళకి, ఎవరైతే వికలాంగులు 60 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి 4000 పెన్షన్ ఇస్తామంటున్నారు. వికలాంగత్వం పెరుగుతుంది, వాళ్ళ వయసు పెరిగిన తర్వాత పనే చేసుకోవడానికి చేత కాదు. అట్లాంటి వికలాంగుల పైన ఎందుకు ఈ రాష్ట్ర ప్రభుత్వం దుర్మార్గమైన చర్యలకు ఒడగొడుతుంది అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
పుట్టినప్పటి నుంచే ఇట్లా ఉంటాడు మొత్తము. ఈ పిల్లల్ని పింఛన్ తీసేసారు, ఇది ఏమన్నా న్యాయమేనా అని మేము అడుగుతున్నాము. మాకు న్యాయం చేయాలనే మేము అడుగుతున్నాము. ఇది మాకు డాక్టర్ ఇచ్చిన పెద్ద హాస్పిటల్ సర్టిఫికేట్ ఇది. ఇట్లాంటి.